సో ఫస్ట్ ఏమో మనం సర్వే చేస్తే ఎంతమందికి ఆధార్ కార్డ్స్ లేవు సో ఆ సర్వే ప్రకారంగా లేని వాళ్ళకందరికీ కూడా నియరెస్ట్ సెంటర్ ఎక్కడుందో మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఒక డేట్ ఇచ్చేసి ఆ డేట్ రోజు వాళ్ళకి కూడా ముందే ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకొని రావాలని కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళకి అక్కడ బయోడెంట్రీ అవన్నీ చూపించేసేసి వాళ్ళకి ఎన్రోల్మెంట్ చేపియడం సో లేదు మన దగ్గర మనము డైరెక్ట్ డైనమిక్గా అక్కడనే వాళ్ళు ఊరికి పోయి కూడా చేయగలిగితే ఒకసారి ఈడీఎంతో మాట్లాడి సో ఆ విధంగా పాజిబుల్ అయితే కూడా డైరెక్ట్ వాళ్ళు ఊర్చే వెళ్ళి కూడా మనము వాళ్ళకి ఎన్రోల్మెంట్ చేపట్టడం అదే ఈ టూ త్రీ ప్రోగ్రామ్స్ కంప్లీట్గా కంప్లీట్గా ఇంతకుముందు ప్రీవియస్ ఇయర్స్లో దిశాండ జయంతి టైంలో అప్పుడు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ వీటన్నిటినీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నార్మల్గా ట్రైబల్ హ్యాబిటేషన్ హ్యాబిటేషన్స్ మరియుగా కొద్దిగా పదవలేదు బట్ ఆదిలాబాద్ లాంటి ఏరియాస్ అంటే రిమోట్ ప్లేసెస్లో ట్రైబల్ హ్యాబిటేషన్స్ ఉంటాయి సో వాళ్ళకి ఈ ఈ సిఎస్ఈస్ కానివ్వండి సో అదర్ ఇంటర్నెట్ ఫెసిలిటీస్ కానివ్వండి ఇవన్నీ లేకపోవడం ప్లస్ దాని వల్ల వాళ్ళకి ఇప్పుడు టీవీస్ అవైలబుల్ అవైలబుల్ లేకపోవడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి ఎనీ వెల్ఫేర్ స్కీమ్స్ ఏమున్నాయో చాలా మందికి తెలియదు సో దాంట్లో ఒక థింగ్ ఏంటి అనేది అంటే ప్రధానమంత్రి జనజాతీయ ఆదివాసీ న్యాయ మహా సో పిఎం జన్మన్ అనేసి మోస్ట్లీ ఆదిలాబాద్ లో అక్కడంతా కూడా ఇది ఇంప్లిమెంట్ అవుతూ ఉంది సో మన కి వచ్చేసి జాతీయ జనజాతీయ గ్రామం రుద్రాక్ష అభియాన్ సో వీటికి సంబంధించిన కొన్ని మనకి కన్వర్జెన్స్ ప్లేసెస్ మీద అంటే అన్ని స్కీమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ చాలా స్కీమ్స్ ఉంటాయి సో వాటి అన్నిటిని కూడా కన్వర్జెన్స్ మోడ్ లో ఒక క్యాంపెయిన్ మోడ్ లో మనకు ఇవన్నీ కూడా గ్రౌండ్ చేయాలనేసి మనకి చెప్పడం జరిగింది సో దాంట్లో భాగంగా మన డిస్టిక్ ఒక ఫిఫ్టీన్ విలేజెస్ ని సెలెక్ట్ చేయడం జరిగింది ప్రోగ్రామ్స్ ఉన్నాయో రిలేషన్ కార్డ్స్ ఎప్లికేషన్ కలగాలి ఆధార్ కార్డ్ లేని వాళ్ళకి ఆధార్ కార్డులో ఇమ్యూనియట్ ఆధార్ ఎంప్రోప్మెంట్ చేయడం అనేది తర్వాత పిఎం కిసాన్ కార్డ్స్ ఏమైనా ఏవి వాళ్ళకి తీసుకోవాలి అప్లికేషన్స్ ఉన్న వాళ్ళకి అయినా స్టాచ్యూ ఉంటే ఆరోగ్య డిస్ట్రిక్షన్ అనేటువంటి చేయకపోవడం జరుగుతుంది తర్వాత జాబ్ కాస్తే మనం జాబ్ కార్డ్స్ ఈ ఎస్ఎస్జి జీవి అనేటివాటికి సెలెక్ట్ చేయడం జరిగింది ఎస్